రేవంత్ రెడ్డి వెంటనే క్షమాపణ చెప్పాలి. రేవంత్ రెడ్డి వెంటనే. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం.
సిగ్గులేని ప్రభుత్వమా? కాంగ్రెస్ గుండెల్లారా, కాంగ్రెస్ గుండెల్లారా, కాంగ్రెస్ గుండెల్లారా, బీజేపీ కార్యాలయంపై దాడి చేసిన దుండగులు వెంబడే. సిగ్గులేని ప్రభుత్వమా? సిగ్గులేని ప్రభుత్వమా?
తెలంగాణ రాష్ట్రంలో నిన్న ఏదైతే భారతీయ జనతా పార్టీ పేద ప్రజల ఆశాజ్యోతి అయినటువంటి శ్యామప్రసాద్ ముఖర్జీ జయంతి, శ్యామప్రసాద్ ముఖర్జీ భవనం పైన, భారతీయ జనతా పార్టీ కార్యాలయం, రాష్ట్ర కార్యాలయం పైన ఏదైతే కాంగ్రెస్ దుండగులు కొంతమంది మద్యం తాగించి వారి యొక్క పిసిసి ప్రెసిడెంట్ అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు, మీరు మీ యొక్క కార్యకర్తలను మా పార్టీ కార్యాలయంపైకి పంపించడం పెద్ద సిగ్గుమాలినటువంటి చర్య. ఇది ఎక్కడి రాజకీయాలని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఈరోజు భారతీయ జనతా యువమోర్చా సిద్ధంగా ఉంది. పార్టీ కార్యాలయాలపైకి దాడికి వస్తే ప్రతి దాడి వెంబడే జరుగుతుంది. దాన్ని చూయించినాం మీకు, జాగ్రత్త కాంగ్రెస్ పార్టీ నాయకులారా. ఈరోజు పార్టీ కార్యకర్తలను మా పార్టీ కార్యాలయానికి పై పంపించి మా యొక్క రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి కాసం వెంకటేశ్వర్ కావచ్చు, అదేవిధంగా ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు ఆనందన్న గారికి, దళిత మోర్చా నాయకులపైన కర్రలపైన కోడిగుడ్లతో ఈరోజు దాడి చేస్తున్నటువంటి ఘటన ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. ఇది ఎక్కడి రాజకీయం అని చెప్పేసి కూడా మేము భారతీయ జనతా పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఈరోజు దేశంలో అధికారంలో ఉన్నటువంటి మాట మర్చిపోయిర్రా? ఈరోజు భారతీయ జనతా పార్టీ కూడా తలుచుకుంటే దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్త, దేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యాలయాలను భూస్థాపితం చేయడానికి భారతీయ జనతా పార్టీ సిద్ధంగా ఉంది. కానీ మాకు ఆ సంస్కారం అడ్డం వస్తుంది. మా పార్టీ ఆ యొక్క సంస్కారాన్ని మాకు నేర్పింది కాబట్టి ఈరోజు మేము దాడి చేయకుండా ఒక సిద్ధాంతం కలిగినటువంటి పార్టీలో ఉన్నాం కాబట్టి ఈరోజు సామరస్యంగా మేము నిరసన కార్యక్రమం నిర్వహిస్తున్నాం. తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి గారు, మీ యొక్క ఉన్నటువంటి కొంతమంది చెంచాలను మా పార్టీ కార్యాలయంపై దాడికి పంపిస్తే తగిన చర్యలు తీసుకుంటాం. రానున్నటువంటి రోజుల్లో ఈరోజు పోలీసు వ్యవస్థ కూడా నిమ్మకి నీరెత్తినట్టుగా చోద్యం చూస్తుంది. హైదరాబాద్ పోలీస్ కమిషనర్ ఏమి మీరు ఏం చేస్తా ఉన్నారు? ఈరోజు రాష్ట్ర కార్యాలయం పైనటువంటి దాడి చేస్తా ఉంటే ఈరోజు మీ కార్యకర్తలందరూ కాంగ్రెస్ కార్యకర్తలు దాడి చేస్తా ఉంటే ఈరోజు పోలీసు వ్యవస్థ చోద్యం చూస్తున్నటువంటి పరిస్థితి. ఇంటెలిజెన్స్ ఏం చేస్తుందని చెప్పేసి కూడా మేము అడుగుతా ఉన్నాం. ఈ యొక్క చిన్న ధర్నా కార్యక్రమం చేస్తేనే ఈరోజు పోలీసులు మమ్మల్ని అరెస్ట్ చేస్తా ఉంటే మాకు రాష్ట్ర కార్యాలయం పైనటువంటి, మాకు దేవాలయంతో సమానమైనటువంటి మా రాష్ట్ర కార్యాలయం పైన దాడి చేస్తే ఈరోజు మీరు పోలీసు ఏం చేస్తా ఉన్నారని చెప్పేసి అడుగుతా ఉన్నాం. రాజ్యసభ సభ్యులు అనిల్ కుమార్ రెడ్డి గారి, అనిల్ కుమార్ యాదవ్ గారి తనయుడు, తమ్ముడు ఈరోజు వచ్చి రాళ్ళు రువ్వుతున్నటువంటి పరిస్థితి. ఇదేనా మీరు పార్టీ కార్యకర్తలకు నేర్పుతున్నటువంటి సిద్ధాంతం? మేము కూడా తలుచుకుంటే ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఒక ఎంపీ కావచ్చు, ఒక మంత్రి కూడా ఈరోజు తెలంగాణలో రోడ్ల మీద తిరగడు. తస్మాత్ జాగ్రత్త. భారతీయ జనతా యువమోర్చా నుంచి మేము హెచ్చరిస్తూ ఉన్నాం. బిడ్డ రేవంత్ రెడ్డి, తస్మాత్ జాగ్రత్త. ఇలాంటి చర్యలు పునరావృతం అయితే ఈరోజు భూస్థాపితం నిన్ను చేస్తాం, నీ పార్టీని భూస్థాపితం చేస్తామని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. రానున్నటువంటి రోజుల్లో భారతీయ జనతా యువమోర్చా తీవ్రమైనటువంటి కార్యక్రమాలను ముందుకు తీసుకొని కాంగ్రెస్ పార్టీ ఇలాంటి తమాషాలు చేస్తే బట్టలు ఇరదీసి కొడతామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.
ప్రజల ముందుకు తీసుకొచ్చిన విషయం కనిపిస్తా ఉంది. భారతీయ జనతా పార్టీ కార్యాలయాలపై దాడి చేసిన సంఘటన ఈరోజు మనం కళ్ళ ముందుకు వచ్చింది. దీంతో వారి యొక్క క్రమశిక్షణ, రాష్ట్ర ప్రభుత్వం యొక్క, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క క్రమశిక్షణ ఏ విధంగా ఉందనేది తెలియజేస్తా ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి మహేష్ గౌడ్ గారు పిసిసి అధ్యక్ష పదవికి రాజీనామా చేయాల్సిన సందర్భం, మీరు మొత్తంగా విఫల్యం చెందారని ఒక సంవత్సరంలో ప్రజల ముందుకు తేట తెల్లగైపోయింది. ఇటువంటి దారుణమైన సిచ్యువేషన్ తెలంగాణ ప్రభుత్వం ఈరోజు అధికారంలో ఉన్నటువంటి మీరు ఒక ప్రతిపక్ష పార్టీ, జాతీయ పార్టీ భారతీయ జనతా పార్టీ కార్యాలయంపై దాడి చేయడము మరి ఎంతవరకు సమంజసము? మా కార్యకర్తలు, మా కార్యాలయాలు, మా జెండా స్వచ్ఛందంగా స్వేచ్ఛగా ఉన్నంత వరకే బిడ్డ మీ ఆటలు సాగుతాయి. మరి రేపు పొద్దున మీరు ఇలాంటి కార్యక్రమాలకు పాటుపడితే మా కార్యకర్తలు కట్టలు తెంచుకొని మరి బయలుదేరినట్టే దాన్ని తట్టుకోవడం మీ వల్ల కాదు. ఒక హోమ్ మినిస్టర్ను నియమించలేని దుస్థితిలో మీ ప్రభుత్వం కొనసాగుతా ఉంది. స్వేచ్ఛ స్వాతంత్రాలకు భంగం కలిగిస్తూ లా అండ్ ఆర్డర్ను కంట్రోల్ చేయలేని ఒక మీ యొక్క ప్రభుత్వం ఈరోజు విఫలమైందని ప్రజలకు మరొకసారి తెలియజేశారు. నేను ఈ మీడియా ముఖంగా ఒకే విషయం తెలియజేస్తా ఉన్నాను. రేవంత్ రెడ్డి గారు, మీరు ఒక గౌరవనీయమైనటువంటి ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఈ రకమైనటువంటి చర్య దుస్థితులకు దిగజారడం చాలా నీచకరమైనటువంటి రాజకీయం. మరి మీరు ఎడ నేర్చుకున్నారో తెలియదు. జర ఒకసారి తెలుసుకొని మళ్ళీ రాజకీయాలకు రావాలని నేను కోరుకుంటున్నా. నేను అనుకుంటున్నాను, ఈ పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారిని మరి రేవంత్ రెడ్డి గారు దీనికి క్షమాపణ చెప్పి రాజీనామా సమర్పించాలని ఈ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాను. ఇదే మీకు మొదటి హెచ్చరికగా తెలియజేస్తా ఉన్నాము. మరొక్కసారి ఇలాంటి కార్యక్రమాలకు ఇట్లా పాల్పడ్డట్టయితే భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సత్తా మరి మీరు కూడా చూడాల్సి వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ మీ ప్రభుత్వం చాలా పరిణామము మరి గురి చేయాల్సి వచ్చి ఉంటూ ఉంటుంది. కాబట్టి దయచేసి ఇటువంటి కార్యక్రమాలు మరొకసారి పునరావృతం కాకుండా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా మీడియా ముఖంగా కోరుకుంటా ఉన్నాను.